ఈరోజు ప్రపంచంలో అనేకులు అంటున్నారు సర్వోన్నతుడైనటువంటి అల్లాహ్ ఎవరినో తన కుమారుడుగా చేసుకున్నాడు అని. ఒకవేళ ఆ మాటలు వింటే తకాదు సమావాతు యతఫత్తర్న మిన్హు వతన్షక్కుల్ అర్జు వతకిర్రుల్ జిబాలు హత్తా, ఆకాశం పగిలిపోవడానికి, భూమి బ్రద్దలేయడానికి, పర్వతాలు తుత్తిరేలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరమ పవిత్రుడు, దోషరహితుడు, మహాపరిశుద్ధుడు. మనిషిని తయారు చేసిన వాడు మనిషి లాంటి వాడు కాదు. మనిషికి ఉన్నటువంటి లోపాలు బలహీనతలు లేని అతీతుడు, సర్వ సృష్టి అధికార పీఠంపై ఆసీనుడై ఉన్నవాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఈ సృష్టిని సృష్టించక పూర్వం ఎలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు. ఈ సృష్టి లయమైపోయిన తర్వాత కూడా అలానే ఉంటాడు. మారనివాడు, మార్పులు లేనివాడు, స్తవనీయుడు, శాశ్వతుడు, నిత్యుడు, అనంతుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయనే పశువుల నుండి పాలను, తేనెటీగల నుండి తేనెను, అల్చిప్పల నుండి ముత్యాలను, మేఘాల నుండి వర్షాన్ని, నేల నుండి మొక్కలను ఉద్భవింపజేసేటువంటి ఉత్తమ సృజనకారుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయనే మొట్టమొదటి మానవుడిని మట్టితో తయారు చేశాడు. మన మొట్టమొదటి అమ్మను స్త్రీ లేకుండా ఆది తండ్రి ఆదం అలైహిస్సలాం వారి ప్రక్కటెముకతో తయారు చేశాడు. ఆ జంటతో ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీ పురుషులందరినీ వ్యాపింపజేశాడు. మానవులందరూ ఒకే జంట సంతానం అని చెబుతున్నటువంటి ధర్మం అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం. మరి అంతటి మహోన్నతుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవుణ్ణి ఎందుకు పుట్టించాడు? మానవ జీవితానికి ఉన్నటువంటి పరమార్థం ఏంటి? అసలు మనిషి ప్రపంచంలోనికి ఎక్కడి నుంచి వచ్చాడో, తిరిగి మరణం ద్వారా ఎక్కడికి వెళ్ళిపోనున్నాడు? ఒకవేళ ఈ రోజు నీ జీవితంలో ఆఖరి రోజైతే నీ దగ్గర సమాధానం ఉందా సమాధిలో? వమా ఖలఖతుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. మేము మానవులను జిన్నాతులను సృష్టించింది నన్ను ఆరాధించడానికే. కానీ దురదృష్టవశాత్తు మానవుడు ఎప్పుడైతే రంగు రంగుల ఈ ప్రపంచంలో ప్రవేశించాడో, ఇక్కడ ఉన్నటువంటి సుఖాలు, ఇక్కడ ఉన్నటువంటి భోగ్యాలు, ఇక్కడ ఉన్నటువంటి ఆనందాలు, తాత్కాలికమైనటువంటి ఈ సుఖాల వెంపట వెంపర్లాడుతూ తనను పుట్టించినటువంటి ఆ నిజస్వామిని మరిచాడు. తాను అనుసరించాల్సినటువంటి దైవ ధర్మాన్ని విడినాడు. తరతరాల నుండి వస్తున్నటువంటి ఆచారాలను, సాంప్రదాయాలను, మూఢనమ్మకాలను మా తాతోళ్ళు చేశారండి, మా పెద్దోళ్ళు చేశారండి, మా కులవాళ్ళు చేశారండి, మేము ఎప్పటి నుంచో చేసుకుంటా వస్తున్నామండి అని గురుడ్డిగా వెళుతున్నాడే తప్ప అసలు గ్రంథంలో ఏముంది? ఇరవై మూడు సంవత్సరాల కఠినాతి కఠినమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి ఆ ప్రవక్త ఏం చెప్పారు? ఆయన జీవితంలో ఉన్నటువంటి ఆదర్శాలేంటి, సున్నతులేంటి? ఏ రోజున ఆలోచించామా? కానీ దురదృష్టవశాత్తు మానవుడు ఈ ప్రాపంచిక జీవితానికి ప్రాధాన్యత ఇచ్చాడు. అల్హాకుముత్తకాసురు హత్తా జురుతుముల్ మకాబిర్. ఒకటికంటే ఒకడు, ఒకటికంటే ఒకడు ఎక్కువగా సంపాదించేటటువంటి వ్యామోహంలో మర్చిపోయారు. అదే మరుపుతో శ్మశానానికి పోతున్నారు. వీళ్ళు నన్ను కాదని నా దాసుల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు, ఎవరు నిన్ను పుట్టించాడా స్వామినే మర్చిపోయావా? అలైసల్లాహు బికాఫిన్ అబ్దహు, ఏమిటి అల్లా నీకు సరిపోడా?